రే మేడం ఫోన్ చేస్తున్నారా రేయ్ చంపేసారా లేదా గంటలు చంపేసి ఫోటో తీసి పంపిస్తాం మేడం అది ఒక్క నిమిషం కూడా గా బతకడానికి వీల్లేదు చంపేయండి దాన్ని సరే మేడం అమ్ము రా బండెక్కు శైలు వాళ్ళు ఇన్ని కూడా ఏదో ఒకటి చేస్తారు నువ్వు వెళ్ళిపో వాళ్ళు నన్ను ఏం చేయలేరు నువ్వు ఎక్క నితిన్ వాళ్ళు పారిపోతున్నారు నువ్వు ముందు వెళ్ళి వాళ్ళ సంగతి చూడుపో అమ్ము నేను ఇంటికి తీసుకెళ్తాను ఇంతకి నా పేరు మీకు తెలుసు నీ పుట్టు పూర్వత్వాలని నాకు తెలుసు ముందు వెళ్ళి వాళ్ళని పట్టుకోపో సరే